గంగాధర మండలం గోపాలరావుపల్లికి చెందిన బీజేపీ నాయకుడు కోల శ్రీనివాస్ గుండెపోటుతో హఠాన్మరణం చెందారు. అందరితో కలిసిమెలిసి ఉండే శ్రీనివాస్ మృతి చెందడం పలువురిని దిగ్భ్రాంతికి గురిచేసింది.
కోల శ్రీనివాస్ అకాల మరణం పట్ల ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు బీజేపీ సీనియర్ నాయకులు కొత్త జైపాల్ రెడ్డి. తన ముఖ్య అనుచరుల్లో ఒకరైన శ్రీనివాస్ గుండెపోటుతో మరణించారన్న విషయం తెలిసిన వెంటనే జైపాల్ రెడ్డి హైదరాబాద్ నుండి గోపాలరావుపల్లికి చేరుకుని ఆయన కుటుంబాన్ని పరామర్శించారు. శ్రీనివాస్ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని జైపాల్ రెడ్డి చెప్పారు. తన కుటుంబ సభ్యుణ్ణి కోల్పోయినట్టయిందని వ్యాఖ్యానించారు. గంగాధర మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన ఆయన సన్నిహితులు పెద్ద సంఖ్యలో గోపాలరావుపల్లికి చేరుకున్నారు. శ్రీనివాస్ అంతిమయాత్రలో కరీంనగర్ జెడ్పీటీసీ ఎడ్ల శ్రీనివాస్, గంగాధర ఎంపీపీ బాలగౌడ్, గంగాధర సర్పంచ్ వైద రామానుజం, ఉప సర్పంచ్ రమేష్, మాజీ ఎంపీపీలు ఉడతపల్లి కిషన్, సత్తు కనకయ్య, మాజీ సర్పంచ్లు Talla Anjaiah, Satyanarayana, Velichala single window chairman Tirumalarao, Gangadhara మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రామిడి రాజిరెడ్డి, వివిధ పార్టీల నాయకులు చిప్ప చక్రపాణి, నగేష్, శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.